Hi, this is Ravi Tungala. Anantapuram రాజకీయాలు ఈసారి వేడెక్కాయి. anathapuram జిల్లాను శాసిస్తున్న పరిటాల కుటుంబానికి ఈసారి చుక్కెదురు కాబోతుందా? అందుకే వాళ్ళు tdp అధినేత చంద్రబాబు నాయుడు కలిశారా? సో రాబోయే రోజుల్లో ఏం జరగబోతుంది? మరి anathapuram జిల్లాలో పరిటాల ఫ్యామిలీకి ఈసారి టికెట్ ఉందా లేదా? ఇదే అంశంపై మనతో మాట్లాడేందుకు ప్రముఖ జర్నలిస్ట్ సిఎస్ రావు గారు ఉన్నారు. ఆయన అడిగి వివరాలు తెలుసుకుందాం. సార్ నమస్కారం సార్.
హలో రవి.
సార్, పరిటాల కుటుంబానికి ఈసారి టికెట్లు anathapuram జిల్లాలో వస్తున్నాయా రావట్లేదా? ఏం జరుగుతుంది?
సో ఇదే చర్చ జరుగుతుంది, చాలా హాట్ టాపిక్ ఇది. తెలుగుదేశం పార్టీలో అంతర్గతంగా చాలా సీరియస్గా జరుగుతున్నటువంటి చర్చ ఏంటంటే, పరిటాల కుటుంబంలో ఉండేటువంటి సునీత ఇప్పుడు శ్రీరామ్ వాళ్ళిద్దరికీ టికెట్లు వచ్చే అవకాశం ఉందా లేదా అనే దాని మీద చర్చ జరుగుతున్నటువంటి క్రమంలో వాళ్ళిద్దరూ కూడా చంద్రబాబు నాయుడిని కలవడం జరిగింది. సునీత తన కుమారుడు శ్రీరాముని వెంట పెట్టుకుని చంద్రబాబు నాయుడిని కలవడం జరిగింది మంగళవారం రోజు. ఆ సందర్భంగా ఆయన అన్నటువంటి వ్యాఖ్య అంటే, ధర్మవరంలో బలమైనటువంటి అభ్యర్థి అపోనెంట్ ఉన్నారు, సో మీ ఇష్టం మీరు ఆలోచించుకోండి అన్నట్టుగా బయటకు వచ్చింది న్యూస్.
ఓకే,
అయితే ఇక్కడ ఏంటంటే చంద్రబాబు నాయుడు ఏ యాంగిల్లో చెప్పారు, ఏ కోణం నుంచి ఆలోచించి చెప్పారు అని అంటే, ఆర్థికంగా ఆలోచించి చెప్పారా, ఆర్థికపరమైనటువంటి అంశం కోణంలో నుంచి చెప్పారా, లేదంటే అక్కడ క్యాడరు అవతల అపోనెంట్కి బాగుందని చెప్పారా, లేదంటే ధర్మవరంలో ఇప్పుడు ఆల్రెడీ కేతిరెడ్డి ఆయన గుడ్ మార్నింగ్ కార్యక్రమం చేస్తున్నాడు చేస్తున్నారు ప్రతిరోజు ప్రజల దగ్గరికి వెళ్తున్నాడు, ప్లస్ ఆర్థికంగా బాగా స్థితిమంతుడు.
అవును, గుడ్ మార్నింగ్ ధర్మవరం చేస్తున్నారు.
సో మరి అపోనెంట్ బలమైనటువంటి వాళ్ళు ఆలోచించుకోండి అని అన్నారండి. అంటే పరిటాల కుటుంబానికి టికెట్ ఈసారి ఒకటి క్యాన్సిల్ అయ్యేటువంటి అవకాశం ఉందా, ధర్మవరంలో వేరే వాళ్ళు ఆడ పోటీ చేసేటువంటి అవకాశం ఉందా అనేటువంటిది ఒకటి వినిపిస్తుంది. ఇంకోటి ఏంటంటే తెలుగుదేశం పార్టీలో ఈ మధ్యకాలంలో తీసుకున్నటువంటి నిర్ణయం ఏంటంటే ఒక కుటుంబానికి ఒకటే టికెట్ అనేది తీసుకున్నారు, ఒక స్టాండ్ తీసుకున్నారు. ఆ స్టాండ్ ఆ స్టాండ్ తీసుకున్నటువంటి క్రమంలో రాయలసీమలో ప్రత్యేకించి కేఈ ఫ్యామిలీ కానీ, కోట్ల ఫ్యామిలీ కానీ, జేసీ కుటుంబం కానీ, పరిటాల కుటుంబం కానీ, ఇక్కడ చింతకాయల కుటుంబం కానీ, ఇటా ప్ర చాలా కుటుంబాల్లో ఒక రెండు రెండు టికెట్లు రెండు మూడు టికెట్లు ఆశిస్తున్నటువంటి వాళ్ళు ఉన్నారు.
ఇద్దరు ముగ్గురు ఇద్దరు ముగ్గురు అభ్యర్థులు ఉన్నారు.
వాళ్ళందరికీ చెక్కు పెట్టడానికి ఒక కుటుంబానికి ఒకటే అనేటువంటిది ఒక నిర్ణయం తీసుకున్నారు. అయితే ఇక్కడ ఇక్కడ కొంత మినహాయింపు ఇచ్చారు.
ఓకే,
ఏ విషయం ఎవరి విషయంలో మినహాయింపు ఇచ్చారని అంటే, ఇప్పుడు ఆల్రెడీ ఆంధ్రప్రదేశ్ తెలుగుదేశం పార్టీ అధ్యక్షుడిగా ఉన్న అచ్చెన్నాయుడు అచ్చెన్నాయుడు అలాగే వాళ్ళ అన్న కుమారుడు రామ్మోహన్ నాయుడు, వీళ్ళిద్దరి విషయంలో మాత్రం మినహాయింపు ఉంది, మిగతా వాళ్ళకి మినహాయింపు లేదన్నట్టుగా చెప్పారు ఆయన.
రామ్మోహన్ నాయుడు.
అయితే ఇప్పుడు పరిటాల కుటుంబానికి మినహాయింపు ఇస్తే మిగిలినటువంటి వాళ్ళందరికీ కూడా మినహాయింపు ఇవ్వాల్సి వస్తుంది అనేది ఒకటి చంద్రబాబు నాయుడు యొక్క ఆలోచనగా ఉంది. సో ఇంకోటి ఏంటంటే ఆయన ఆ ధర్మవరం మీద ప్రత్యేకమైనటువంటి సర్వేలు ఇవన్నీ కూడా చేయించుకున్నారు. కేవలం ధర్మవరమే కాదు, రాష్ట్ర వ్యాప్తంగా ఉండే అన్ని కాన్స్టిట్యున్సీల్లో నుంచి చేయించుకున్నారు. బట్ ధర్మవరంలో అపోనెంట్ చాలా బలంగా ఉన్నారు, ఆలోచించుకోండి అని చెప్పి సునీతకి చెప్పారని అంటే రాబోయేటువంటి రోజుల్లో టికెట్ మీద కొంత సందిగ్ధత అనేది ఒకటి విని కనిపిస్తుంది, వినిపిస్తుంది.
ఓకే
సో ఇప్పుడు అసలు సునీత ఎందుకు కలిశారని అంటే ఈ ఒక ఫ్యామిలీకి ఒకే టికెట్ అనేటువంటి ఒక నిర్ణయం తీసుకున్నారు కాబట్టి తెలుగుదేశం పార్టీ ఈసారి రాప్తాడు నుంచి తను, ధర్మవరం నుంచి paritala sriram పోటీ చేసే అవకాశం కల్పించండి అని చెప్పి అడగడానికి చంద్రబాబు నాయుడిని ఆవిడ కలిసిందని చెప్పి తెలుగుదేశం పార్టీ వర్గాల నుంచి వినిపిస్తుంది. ఆ సందర్భంగా ఆయన ఆయన నుంచి వచ్చినటువంటి రిప్లైని కనుక చూస్తే, సో ధర్మవరం అనేది ఈసారి పరిటాల కుటుంబం నుంచి జారిపోతుందా అనేది ఒకటి. సో పరిట పరిటాల కుటుంబం నుంచి జారిపోతే ఎవరికి ఇచ్చేటువంటి అవకాశం ఉంది అని అంటే అక్కడ ఆల్రెడీ వరదరాజుల సూర్య అనే ఒక అతను ఉన్నాడు, అతను ఆశిస్తూ ఉన్నారు తెలుగుదేశం పార్టీ నుంచి.
ఓకే
అతనికి ఇస్తారా అని అంటే అతనికి ఇచ్చినప్పటికి కూడా పరిటాల కుటుంబం యొక్క అండ, శ్రీరాము యొక్క ప్రమేయం లేకుండా అతను కూడా గెలిచేటువంటి అవకాశం లేదు అక్కడ. కానీ అక్కడ మరి ఎందుకు వరదరాజుల సూరికి సంబంధించినటువంటి అభ్యర్థిత్వాన్ని పరిశీలిస్తున్నారు అనేది ఒక ప్రశ్న. సో పరిటాల కుటుంబం అనగానే రాయలసీమలో తెలుగుదేశం పార్టీకి ఒక ప్రత్యేకమైనటువంటి గుర్తింపు, అలాగే రాష్ట్ర వ్యాప్తంగా కూడా పరిటాల రవి అని అంటే ఒక మార్క్ ఉంది, ఆయనకంటూ ఒక మార్క్ ఉంది, ఆయన కుటుంబానికి కూడా ఒక ప్రత్యేక గుర్తింపు కూడా ఉంది. సో వాళ్ళకే ఇప్పుడు రెండు టికెట్లు ఇవ్వలేనటువంటి పరిస్థితుల్లో తెలుగుదేశం పార్టీ ఉంది అని అంటే ఎందుకు ఉంది, అలాంటి పరిస్థితి ఎందుకు వచ్చింది అని ప్రశ్న వేసుకుంటే కనుక ఇటీవల కాలంలో మరి మారిపోయినటువంటి సమీకరణాలను కనుక చూసుకుంటే జనసేన తెలుగుదేశం పార్టీ పొత్తు కన్ఫర్మ్ అయిపోయింది. ఆ పొత్తులో భాగంగా దాదాపు ఇరవై ఐదు సీట్లు ఇచ్చ ఇవ్వడానికి ప్రాథమికంగా ఒక అంగీకారానికి వచ్చింది తెలుగుదేశం పార్టీ అనేది ఒకటి వినిపిస్తుంది. ఇరవై ఐదు స్థానాల్లో ధర్మవరం కూడా అడుగుతున్నారు పవన్ కళ్యాణ్ అనేది ఒకటి. సో పవన్ కళ్యాణ్కి అలాగే పరిటాల కుటుంబానికి చిరకాలంగా ఒక రకమైనటువంటి విభేదాలు ఉన్నాయి, లేదంటే ఒక రకమైనటువంటి అంతరం ఉంది అనేది చాలా కాలం నుంచి వినిపిస్తున్నారు. అప్పట్లో వచ్చినటువంటి గాసిప్ న్యూస్ ఏంటి అందరికీ తెలిసిందే, మనం సపరేట్గా రివీల్ చేయాల్సిన అవసరం లేదు.
అవును
పరిటాల రవి బతికుండగా పవన్ కళ్యాణ్ని ఏదో చేశాడు అనేది అప్పట్లో వచ్చినటువంటి పెద్ద గాసిపు.
అవును
దానికి వివరణ కూడా పవన్ కళ్యాణ్ ఇవ్వడం జరిగింది. పవన్ కళ్యాణ్ ఇచ్చారు, తర్వాత సునీత కూడా ఇవ్వడం జరిగింది.
సునీత కూడా ఇచ్చారు. అవును, ఆవిడ కూడా ఇచ్చారు.
కానీ ఇప్పుడు పొత్తులో భాగంగా కొన్ని కొన్ని స్థానాలను అడుగుతున్నటువంటి పవన్ కళ్యాణ్ కేవలం ధర్మవరాన్ని ఎందుకు అడుగుతున్నారు అనేది ఒక ప్రశ్న. సో పవన్ కళ్యాణ్ పట్టుబట్టి ధర్మవరాన్ని అడిగినందువల్లనే పరిటాల కుటుంబానికి రెండో సీటు ఇవ్వడానికి నిరాకరిస్తున్నారా చంద్రబాబు నాయుడు, అందుకే అలాంటి సంకేతాలను చంద్రబాబు నాయుడు ఇచ్చారా అనేది మరొక చర్చ కూడా నడుస్తూ ఉంది.
ఓకే
సో ఒక ఇంటికి ఒకే సీటు అనేటువంటి ఒక నిర్ణయం అనేది ఆ నిర్ణయాన్ని బేస్ చేసుకొని పక్కకు తెప్పించేటువంటి ప్రయత్నం పరిటాల శ్రీరాముని జరుగుతుందా, అందుకే చంద్రబాబు నాయుడు అలాంటి సంకేతాలు ఇచ్చారా అనేటువంటిది ఒకటి చర్చ జరుగుతుంది. సో చంద్రబాబు నాయుడు ఎప్పుడు కూడా తప్పించాలంటే చాలా నైస్గా తప్పిస్తారు, మళ్ళీ టికెట్ ఇవ్వాలన్నా కానీ అంతే నైస్గా ఇస్తుంటారు. సో పరిటాల కుటుంబాన్ని డైరెక్ట్గా పక్కకు తప్పిస్తే నష్టం జరిగేటువంటి అవకాశం ఉంది. టోటల్ పార్టీ మీద ఎంతో కొంత ప్రమేయం పడేటువంటి అవకాశం ఉంది, ఎంతో కొంత దాని ఎఫెక్ట్ని అనుభవించాల్సి వస్తుంది పార్టీ.
అవును.
అందుకే చాలా నైస్గా ప్రత్యర్థి చాలా బలమైనటువంటి బలంగా ఉన్నాడు అపోనెంట్, సో ఆలోచించుకోండి అని చెప్పి చెప్పారు. ఆలోచించుకోండి అని అంటే పూర్తిగా కట్ చేయలేదు, పూర్తిగా అంగీకారం లేదు, సో సందిగ్ధంగా చెప్పారనమాట. సో దీంతో ఇప్పుడు పరిటాల పరిటాల కుటుంబంలో పరిటాల కుటుంబానికే టికెట్ లేదు అని అంటే రాయలసీమలో పెద్ద చర్చనీయాంశంగా మారింది, ఆయన ప్రత్యేకించి అనంతపురంలో. ఇంకోటి ఏంటంటే జేసీ కుటుంబానికి కూడా చెప్పేశారు చంద్రబాబు నాయుడు, ఒక కుటుంబానికి ఒకటే అని. అందుకే అక్కడ జేసీ దివాకర్ రెడ్డి వాళ్ళ అబ్బాయికి తప్పితే టికెట్ లేదని చెప్పి ఒక కుటుంబానికి ఒకటే అని చెప్పి చెప్పారు. సో అది ఇంప్లిమెంట్ అవుతుందా చివరి వరకు అని అంటే, ఇంప్లిమెంట్ చేయకపోతే కనుక దాన్ని ఈ పొత్తుల క్రమంలో చాలామంది త్యాగాలు చేయాలనుకునేటువంటి పరిస్థితి వస్తుంది. కాబట్టి ఈ విధంగా వాళ్ళని ఎలిమినేట్ చేసేటువంటి ప్రయత్నం చంద్రబాబు నాయుడు చేస్తున్నారు అనేది ఇంకోటి వినిపిస్తుంది. ఇప్పుడు ఆల్రెడీ చంద్రబాబు నాయుడు ఢిల్లీ వెళ్తున్నారు, బీజేపీతో కూడా పొత్తు కుదిరితే వాళ్ళని పది నుంచి పన్నెండు వరకు అసెంబ్లీ స్థానాలు అడుగుతున్నారు అనేది ఒకటి, అలాగే ఎంపీలు ఎక్కువ అడుగుతున్నారు, ఆరు ఎంపీలు అడుగుతున్నారు అనేది ఇంకోటి వినిపిస్తుంది. ఆరు ఎంపీలు తెలు బీజేపీకి ఇచ్చి మూడు ఎంపీలు జనసేనకి ఇస్తే తొమ్మిది అవుతున్నాయి అక్కడ.
జనసేనకి ఇస్తే ఇస్తే అవును.
అలాగే ఈయనకి ఇరవై ఐదు ఎంపీ ఎమ్మెల్యే స్థానాలు ఇచ్చి జనసేనకి, ఆయనకి మళ్ళీ పదో పన్నెండు ఇస్తే అప్పుడు ఆల్మోస్ట్ నలభై దాటిపోతున్నాయి, నలభై నలభై దాటిపోతున్నాయి. సో ఇప్పుడు ఐదు సంవత్సరాల పాటు జగన్మోహన్ రెడ్డి మీద ఫైట్ చేసి ఆస్తుల పరంగా నష్టపోయి తర్వాత ఫైట్ చేసి కేసులు పెట్టించుకొని ఇంతమంది ఉన్నారు ఫైట్ చేసినప్పుడు. ధర్మవరం ఉంది, paritala sriram మొదటి నుంచి కూడా అక్కడ ఎన్ని ఇబ్బందులు పడుతున్నారో మనం చూస్తున్నాం. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత ప్రత్యేకించి జగన్మోహన్ రెడ్డికి paritala family అంటే ఒక రకమైనటువంటి రాజకీయ శత్రుత్వమే కాదు, రాజకీయ ప్రత్యర్థిగా రాజకీయ శత్రువుగా చూస్తూ ఉంటాడు. సో పరిటాల రవి మర్డర్ కేసు, దాని వెనక ఏం జరిగింది, ఇవన్నీ కూడా రివీల్ చేసుకుంటే జగన్మోహన్ రెడ్డికి ఆ పరిటాల రవి ఫ్యామిలీ అంటే ఎంత రాజకీయపరమైనటువంటి కక్ష ఉందో అందరికీ తెలుసు, ప్రత్యేకంగా విశ్లేషణ చేసుకోవాల్సిన అవసరం లేదు ఇప్పుడు.
ఓకే.
కానీ ఆ నేపథ్యంలో ఇప్పుడు రాబోయేటువంటి రోజుల్లో పరిటాల రవి కుటుంబానికి ఒకటే టికెట్ అని అంటే దాని పరిటాల రవి కుటుంబానికే కాదు, మిగిలినటువంటి తెలుగుదేశం పార్టీలో ఉన్నటువంటి అన్ని కుటుంబాలకు ఒకటే టికెట్, ఒక్కొక్క కుటుంబానికి ఒకటే టికెట్ అనేది ఇంప్లిమెంట్ చేస్తే గనక ఈ నలభై ఐదు ఏదైతే బీజేపీకి జనసేనకి వెళ్తాయో అవి సర్దుబాటు కావు అనేటువంటి ఉద్దేశంతో బహుశా చంద్రబాబు నాయుడు ఆ విధమైనటువంటి సంకేతం ఇచ్చి ఉంటారు సునీతకి. At the same time Pawan Kalyan Dharmavaram అడుగుతున్నాడు అనేది ఒకటి.
okay. అవును.
ఒకవేళ అది అడుగుతుంటే పరిటాల రవితో ఆయనకు ఉన్నటువంటి పాత వ్యవహారం ఉంది కదా, దానికి టిట్ ఫర్ టాట్ లాగా బహుశా శ్రీరామ్ని ఎలిమినేట్ చేయడానికి చేస్తున్నటువంటి ప్రయత్నం అనుకోవాలి అని చెప్పి అనుకోవాలి.
ఓకే.
ఇంకోటి ఏంటంటే ఆల్రెడీ బీజేపీ ఉంది పొత్తు. సో ఏదైనప్పటికీ కూడా పరిటాల కుటుంబం మీద ఒక పొలిటికల్ బాంబుని మాత్రం చంద్రబాబు నాయుడు వేశారని చెప్పేసి మనం విశ్లేషణ చేసుకోవచ్చు.
ఓకే. సో ఒకటి ఒక కుటుంబం ఒకటే టికెట్, ఇదే కాన్సెప్ట్తో చంద్రబాబు దూసుకెళ్తున్నారు. మరి రాబోయే రోజుల్లో పరిటాల ఫ్యామిలీకి రెండు టికెట్లు వస్తాయా, అయితే ఒక టికెట్కే పరిమితం అవ్వాలా, కొన్ని రోజులు తెలిపోతుంది. Thank you.